చనిపోతున్న వాణ్ణి లేపగలుగుతాడు. యేసుక్రీస్తు ప్రభు మానవ సజీవుడు మాత్రమే కాదు, ఈయన దైవ సజీవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఒక నరుడు శతాధిపతి నా ప్రియమైన దాసుడు చనిపోబోతున్నాడని లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మొదటి పది వచనాల్లో ప్రభువుకు బ్రతిములాడుకుంటే బాగు చేశాడు. రెండవది, శవం అయిపోయాడు ఒక కుమారుడు, నాయీను అనే ఊళ్ళో ఒక విధవరాలి కుమారుడు శవం అయిపోయాడు, అప్పుడే చనిపోయాడు. పాడి మీద శ్మశానానికి తీసుకువెళ్తుంటే ఎదురుగా యేసు ఆయన బృందం వస్తూ ఉంది. అక్కడ యేసు ప్రభు తనను దాటిపోతున్న శవాన్ని, ఆ శవం వెంబడ ఏడుస్తూ ఉన్న ఆ విధవరాలైన ఒకే ఒక కొడుకు కలిగిన ఆ స్త్రీని దాటిపోనివ్వలేదు ఆయన. ఆయన పాడిని ముట్టి శవమై ఉన్న శ్మశానానికి మోసుకుపోబోతున్న వ్యక్తిని లేవనెత్తాడు. అంతెందుకు, నిజంగానే శవమైపోయి నాలుగు రోజుల శవంగా కుళ్ళుతూ సమాధిలో ఉంటున్న లాజరును ఆయన లేపాడు. కాబట్టి చావ సిద్ధమయ్యున్న శవాన్ని, అంటే మనిషిని లేపాడు, అప్పుడే చనిపోయిన శవాన్ని లేపాడు, చనిపోయి నాలుగు రోజులైన శవాన్ని లేపాడు. ఇక తన విషయంలో తానే శవమై, తానే మరణించి, తానే కదలని మెదలని శవంగా తయారైనప్పుడు ప్రవక్తలు చెప్పినట్టుగా తన శవం తానే లేపుకోబోతున్నాడని ఆయనే చెప్పినట్టుగా మూడో దినాన్న ఆయన లేచాడు. కాబట్టి తాను చనిపోయి శవంగా ఉండకుండా ఖాళీ సమాధిని నీకు సాక్ష్యంగా చూపించిన వాణ్ణి, చనిపోతున్న వాడును కళ్ళెదురుగానే లేపిన వాణ్ణి నువ్వు ఏ ఆధారంతో శవం అని పిలుస్తావు?
పక్క పర్ఫెక్ట్.
సో కాబట్టి ఇవన్నీ అవగాహన లేకుండా ఇటు బైబుల్ని చదవరు, వాళ్ళు ఏం ప్రశ్నిస్తున్నారో దానికి సంబంధించిన విషయాలన్నీ మధించరు, విశ్లేషించరు. మంచి ప్రశ్న ఎంత ఒక చక్కటి పండితుడు అది ఎంత విమర్శనాత్మకంగా ఉన్నా మంచి ప్రశ్నను స్వాగతిస్తాడు.
ఎస్,
ఈ ప్రశ్నలు ఏంటంటే ఒక విధమైన ద్వేషభావం, ఏహ్యభావం, ఆ తృణీకార భావము, అవతల వ్యక్తిని కించపరిచే భావము.
ద్వేషభావం, ఎస్
తర్వాత నీకు యేసు ప్రభు నచ్చకపోతే నచ్చకపోవచ్చు, కానీ ఆయనకు లేని ఆరోపణలు చేయడం ఏంటి?
ఓకే.
ఆ ఆరోపణలు చేయడానికి నీకున్న ఆధారాలేంటి? ఇందాక ప్రవీణ్ గారు పదే పదే చెప్పారు, నిజానికి మనం చాలా చేస్తున్న పని ఏంటంటే ప్రశ్న అడిగితే జవాబులు చెప్పడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. మనం కూడా ఒకటి నేర్చుకోవాలా, ఎదురు ప్రశ్న వేసి ఆయనను ఆ బంతిని ఆ కోర్టులో తనను నేర్చుకోవాలా.
Okay, right. Thank you very much అండి. చాలా అద్భుతమైన విషయాలు ఈ దినం ఈరోజు మనం నేర్చుకున్నాం. సమాధిని గురించి చాలా విషయాలు. సమాధికి ఉన్న సమాధి ఒక విగ్రహం కాదు, ఏది కూడా విగ్రహం కాదు అనే విషయాన్ని చెబుతూనే చాలా విషయాల్ని చరిత్రపరంగా బైబిల్లో నుంచి కూడా తెలియజేశారు ఇరువురు వక్తలు. చాలా అద్భుతమైన విషయాల్ని వీక్షకులు నేర్చుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే మీరు మీకు నచ్చిన విధానాన్ని రక్షణ టీవీకి తెలియచేయండి. అలాగే ఇంకా ఏదైనా మంచి కార్యక్రమం మన క్రైస్తవ విశ్వాసానికి బాగుంటుంది అనుకునే అంశాలు ఏవైనా ఉంటే మా మా మాకు తెలియజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మా address Rakshana T V, post box number one eight three two, Musheerabad, Hyderabad ఐదు లక్షల ఇరవై. అయితే ఆఖరిగా ఈ కార్యక్రమం ముగింపులో వీక్షకులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రైట్. మొట్టమొదటిగా రక్షణ టీవీ పరిచర్యల ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు, అలాగే రక్షణ టీవీ పరిచర్యల ద్వారా మీకు అందుతున్నటువంటి జ్ఞానయుక్తమైనటువంటి కార్యక్రమాలు, మీరు వాటిని ఆస్వాదిస్తున్నారని, వాటి ద్వారా లబ్ధి పొందుతున్నారు అని నేను నమ్ముతున్నాను. అంత మాత్రమే కాదు, మీరు ఈ ప్రోగ్రాం చూస్తున్నందుకు, ఈ ప్రోగ్రాం ద్వారా అనేక అనేకులకు యేసుక్రీస్తుని గురించినటువంటి సత్య వార్త, ఆయన యొక్క మృత్యుంజయ లేకపోతే ఆయన మృత్యువును చంపి మరీ తిరిగి లేచినటువంటి వాడుగా ప్రకటించడానికి అవసరమైనటువంటి ప్రోగ్రామ్గా దీన్ని నేను ఆ విధంగా నేను దీన్ని అర్థం చేసుకుంటాను. ఆ విధంగానే మీకు కూడా దీన్ని పరిచయం చేస్తున్నాను. అయితే మరి చివరిగా నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు యొక్క శిలువ యాగము, the cross is the prelude to the to resurrection అని అంటారు. అంటే రా మరి యేసుక్రీస్తు యొక్క నూతన సృష్టి కార్యానికి మరియు ఆయన తలపెట్టినటువంటి తన రాజ్యమును సంపూర్ణంగా ఒక నూతన సృష్టిగా చేయటానికి ఆయన చేసేటటువంటి ఆయన ఇచ్చినటువంటి ప్రమాణమే ఆయన తిరిగి లేవటం. ఆయన తిరిగి లేవటం ద్వారా ఆయన చెప్పిన ప్రతి మాటను నేను చేస్తాను అన్నటువంటి ప్రమాణాన్ని ఆయన ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనిషిగా తిరిగి లేవటం ద్వారా, సశరీరుడై తిరిగి లేవటం ద్వారా మనలను అమర్త్యతకు, లేకపోతే మర్త్యమైన ఈ శరీరాలను అమర్త్యత వైపుకు తీసుకుని వెళ్ళి వెళ్ళేందుకు ఆయన ఇచ్చినటువంటి ప్రామిస్ ఏంటా ప్రామిస్ అని అంటే, మీరు నా యందు విశ్వాసం ఉంచిన యెడల చనిపోయినను బ్రతుకుదురు. I will give you abundant life. అంటే నిత్యము ఉండేటటువంటి సమృద్ధికరమైనటువంటి జీవితం ఇస్తాను అని అన్నాడు కదా. ఆ సమృద్ధికరమైనటువంటి జీవితం, ఆయనతో కలిసి పాలించే జీవితం, ఆయనతో కలిసి ఏలేటటువంటి జీవితం, పట్టిందల్లా ఆయన మీరు పట్టిందల్లా ఆయన రాజ్యానికి ఉపయోగించేందుకు అవసరమయ్యేట్లుగా మిమ్మల్ని తీర్చిదిద్దటం, మీరు నడిచిన ప్రతి చోటును మీకు ఇవ్వటం, మీరు పనిచేసే ప్రతి రంగాన్ని కూడా ఆయన రాజ్యంలో భాగంగా చెరపట్టగలగటం, ఇలాంటివన్నీ కూడా మనము నూతన సృష్టిగా మారడం ద్వారా జరుగుతుంది.
అందుకనే గ గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో సున్నతి పొందుట ఎందైనను ఏమీ లేదు, పొందకపోవుట ఎందైనను ఏమీ లేదు, కానీ క్రొత్త సృష్టి పొందుటయే అని అంటున్నాడు. So it's not about differences in human beings, but it is about the new creation that you are a part of. దేవుడు చేసినటువంటి నూతన సృష్టి టెటెలెస్టాయ్ అని ఆయన చెప్పి ముగించాడు. నూతన సృష్టి కార్యాన్ని ఆయన చేశాడు. ఇప్పుడు క్రీస్తునందున్న మనము నూతన సృష్టి. ఆ నూతన సృష్టి అనేటటువంటి సమాధానకరమైన పరిచర్యను మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ నుంచి రక్షణ టీవీ పరిచర్యలు నూతన సృష్టిగా ఉండటానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. నూతన సృష్టిగా ఉండాలి అని అంటే మరి కనులుండి చూడలేని, చెవులుండి వినలేనటువంటి విగ్రహముల జోలికి, ఆ విగ్రహములు వేరు వేరు మతాలలో ఉన్నవైనా అవ్వచ్చు, క్రైస్తవ మతంలో ఉన్నటువంటి విగ్రహములు అవ్వచ్చు, హోలీ ల్యాండ్ పేరు మీద ఉండేటటువంటి విగ్రహాలు అవ్వచ్చు. నీ చదువు, నీ అందం, నీ చందం, నీ కులం, నీ ప్రాంతం, నీ భాష మొదలైనటువంటి ఏ విగ్రహమైనా కావచ్చు. దేవుని స్థానాన్ని తీసుకునే ప్రతి విగ్రహాన్ని కూడా ఈరోజు సాయంకాలం యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన దినమందు నిన్ను నువ్వు తిరిగి ప్రభువుకు అప్పచెప్పుకుంటే ఆ విగ్రహము వంటి వాడవు కాకుండా జీవము కలిగిన వాడవుగా తిరిగి ఆయనకు అంటు కట్టబడతావు. కోసివేయబడినటువంటి కొమ్మగా కాకుండా అంటు కట్టబడినటువంటి కొమ్మగా జీవమును, జీవాధిపతికి అంటు కట్టడం ద్వారా జీవమును అనగా నూతన సృష్టిగా నువ్వు మారతావు. సో ఈరోజు సాయంకాలం ఒకవేళ మీరు ఈ మాటలు వింటూ ఉంటే ఈ మాటలు ప్రత్యేకంగా మీకోసమే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. So if you can commit yourselves back to God, దేవునితో తిరిగి మమేకం అవడానికి, ఆయన కుటుంబంలో భాగంగా అవడానికి నీ నిర్ణయం ఈరోజు సాయంకాలం తీసుకుంటే అది నీ జీవితాన్ని నూతనముగా, నూతన సృష్టిగా మారుస్తుంది. నీ జీవితం ఇచ్చువాడిగా ఉంటుంది కానీ అడుక్కు తినేవాడిగా ఉండదు. You will be a head, not a tail.
Yes,
నువ్వు పరిపాలకుడుగా ఉంటావు కానీ పాలిత జనముగా ఉండవు. నువ్వు తలగా ఉంటావు, తోకగా ఉండవు. ఆయన రాజ్యమును ప్రకటిస్తావు, విస్తరింపచేస్తావు, ప్రాతినిధ్యాన్ని వహిస్తావు. అటువంటి ఈ గొప్ప పిలుపులోనికి మీరు వస్తారని ఆశపడుతున్నాను. Thank you very much.
thank you అండి. మృత్యుంజయ్ గారు, మీరు కూడా చివరిగా మాటలు చెప్పి మీరు ప్రార్థన చేయాల్సిందిగా కోరుతాను.
యా యా రెండు మూడు మాటలు. ష ష ష ష ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా తాను బయటికి చెప్పుకున్నా చెప్పుకోపోయినా ఆలోచిస్తున్న ఒక అంశము ఏంటి అనంటే తన మరణం గురించి.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆధునిక మానసిక తత్వవేత్త, చదువుకున్న వాళ్ళందరికీ పరిచయమై ఉండుంటాడు, సిగ్మండ్ ఫ్రూయిడ్. సిగ్మండ్ ఫ్రూయిడ్ ఆయన ఏమన్నాడంటే, ఇంకేముంది, అంతా అయిపోయింది, మరణమే ఇక అంతటికీ ముగింపు, మరణానికి ఆవల ఏమీ లేదు, అది ఇంతవరకు తెలియబడలేదు, ఇక ముందెప్పటికైనా తెలిసే అవకాశము లేదు, మరణంతోనే అంతా ముగిసిపోయింది అని సిగ్మండ్ ఫ్రూయిడ్, ఆధునిక మనస్తత్వ శాస్త్రవేత్తల పితామహుడు, నిర్వేదాన్ని, నిరాశావాదాన్ని, నిరీక్షణ లేని స్థితిని ప్రపంచానికి నూరిపోశాడు. ఇది నాన్న భాషలకు, ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా మరణము సంప్రాప్తమయ్యే ప్రతివానికి యేసుక్రీస్తు ప్రభుని పునరుత్థానం ఒక పరిష్కారం, ఒక జవాబు, ఒక ఆశ, ఒక నిరీక్షణ అయి కూర్చుంది. ఈ మాటలు క్రైస్తవేతర స్నేహితులు ఎవరైనా ఒకవేళ చూస్తూ వింటూ ఉన్నప్పుడు వారిని నేను అభ్యర్థిస్తుంటున్నాను. ఏమని? ఈ ఈస్టర్ అని అనుకుంటున్న క్రీస్తు ప్రభుని పునరుత్థానపు దినము ఇది క్రైస్తవుల కోసం మాత్రమే కాదని, ఇదేదో క్రైస్తవుల కొరకు ఉన్న పండగ కాదని, పునరు మరణము ఎలా సార్వత్రికమైనదో పునరుత్థానము కూడా అలాగే సార్వత్రిక ఒక అంశం ఇది. అయితే సార్వత్రిక పునరుత్థానుడైన, పునరుత్థానులలో జ్యేష్ఠుడైన యేసుక్రీస్తు ప్రభువును మాత్రమే నువ్వు విశ్వసిస్తే నీవు కూడా నీ మరణాన్ని నీ టైం వచ్చినప్పుడు నువ్వు జయించి పునరుత్థానులలో ఆ పరంపరలో ప్రభు తర్వాత వరుసలో నువ్వు ఉంటావు.
ఓకే.
సదాకాలము కొలమానము లేని, క్యాలెండర్తో అవసరం లేని నిత్య జీవాన్ని పొందుకుంటావు. అలా దేనికో పోయి ఈ పునరుత్థాన ఆ విమోచకుడు రక్షకుడు అయిన యేసు ప్రభువును కోల్పోవద్దని, మతాలను ఇక్కడికి తీసుకురావద్దని, నీ వ్యక్తిగత జీవితం గురించి ఆలోచన చేయి. నువ్వు చస్తావు రేపొద్దున్న, కానీ నీకు తెలుసు లోపల నీకు బ్రతకాలనుంది. మరణం తర్వాత బ్రతకడానికి నీకు సాయం చేసేవాడు ఎలాంటి వాడై ఉండాలంటే మరణించి తానుగా లేచిన వాడై ఉండాలి. అలా యేసు ప్రభు లేచాడు. అందుకే ఖాళీ సమాధి ఏర్పడింది. ఇక ఈ లోకంలో ఏ మత వ్యవస్థాపకునికి లేని ఖాళీ సమాధి యేసు ప్రభుకే దక్కింది. అందుకే ఆయన పునరుత్థానుడు. ఆ పునరుత్థానుడని యేసుక్రీస్తును విశ్వసించావా? నమ్ముకున్నావా? కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా నీ గురించి నీవు, నీ రక్షణ కోసం, నీ నిత్య జీవం కోసం నువ్వు ప్రాధేయపడ్డావా? తప్పనిసరిగా ఈ దేవుడు నీకు దేవుడవుతాడు. చివరిలో ఒక కెనడియన్ శాస్త్రవేత్త ఆయన ఒక పుస్తకాన్ని రాశాడండి. దాని పేరు జీవితం, గమ్యం మరియు తత్వం. అది దాని టైటిల్ పేరు.
ఓకే.
ఆ పుస్తకం రాస్తూ మొదట్లోనే ఒక రెండు ప్రశ్నలు వేస్తాడు అతగాడు. ఒకటి, ఎవరైనా ఎప్పుడైనా చావును గెలిచారా? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఒకవేళ గెలిస్తే నా చావును నేను గెలవడానికి అతడేమైనా నాకు సాయం చేస్తాడా?
<laughs> ఓకే.
ఇట్లాగే అడిగాడు, అలాగే రాశాడు జేబీ హార్డీ అనే కెనడియన్ శాస్త్రవేత్త. ఆ పుస్తకం అంతా రాసి చర్చించిన తర్వాత తన ప్రశ్నలకు తానే ఇలా జవాబు రాసి ముగిస్తాడు. యేసుక్రీస్తు పునరుత్థానములో నా రెండు ప్రశ్నలకు జవాబు దొరికింది అంటాడు. అందుకని ఇవాళ సమస్త మానవులకు వర్తించే పండగ క్రిస్మస్ ఎట్లాగైందో, సమస్త మానవులకు విమోచనార్థమై చెందిన పండగ గుడ్ ఫ్రైడే ఎట్లాగైందో, సమస్త మానవుల, మన ప్రవీణ్ తమ్ముడు గారు పదే పదే మాట్లాడుతూ ఒక శ్రేష్టమైన అంశాన్ని తీసుకొచ్చారు. ఒక నూతన శకానికి, నూతన లోకానికి, మరో లోకానికి, నిత్య జీవానికి ఈనాటి యేసుక్రీస్తు ప్రభుని పునరుత్థానం అది ద్వారం లాంటిది. అది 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 ఆ తెరను పైకి లేపిన వైనం లాంటిది. కాబట్టి అలాంటి నూతన శకం, పరలోక రాజ్యం, ముక్తి మోక్షానికి నువ్వు వెళ్ళాలి అనంటే సార్వత్రికుడైన సమాధిని ఖాళీ చేసి శవాల మధ్యలో నుంచి నడుచుకుంటూ సజీవునిగా తన్ను తాను కనపరుచుకున్న యేసుక్రీస్తు ప్రభుని జాప్యం చేయకుండా నువ్వు అంగీకరించినట్లయితే రక్షించబడతావు. నీ సమాధి ఒకరోజు ఖాళీగా ఉంటుంది, నువ్వు లేస్తావు. ప్రభు వెళ్ళిన చోట నువ్వు ఉంటావు, నేను ఉంటాను. సదాకాలము మనం ఆయనతో, ఆయన మనతో ఉంటాడు. ఎందుకు అవకాశాన్ని కాలదనుకుంటారని నా ఆత్మీయులైన మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ప్రాధేయపడుతూ మాట్లాడుతూ విన్నవించుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
యా, ముగింపు ప్రార్థన కూడా మీరే చేయండి.
ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు. ఖాళీ సమాధిని గురించి, సమాధి నుంచి తిరిగి లేచిన మృత్యుంజయుడని యేసుక్రీస్తును గురించిన అనేక ప్రశ్నలు సమాజంలో ఉన్నాయి. కొన్ని సత్యాన్వేషణతో కూడిన ప్రశ్నలు, మరికొన్ని వేషధారణతో కూడిన ప్రశ్నలు. మెట్టుకు ప్రభు, మోసపోవడం, నువ్వు వెక్కిరించబడవు. ఎవరైతే నిన్ను వెక్కిరిస్తారో, ఎవరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో నువ్వు వారికి కొలవబోతున్నావు. నా ప్రభువా, ఇవాళ సమాధిని గెలిచి తిరిగి లేచి ఖాళీ సమాధిని నీ పునరుత్థానానికి నిదర్శనంగా నువ్వు ఉంచడం మట్టుకు మాత్రమే కాదు, నీలాగా మరెవరి సమాధి కూడా ఖాళీగా లేదని నువ్వు చాటి చెప్పావు. ఖాళీ సమాధి అది పునరుత్థానం కాదు అని రకరకాలైన వ్యంగ్య అబద్ధ సిద్ధాంతాలు బయటకు వచ్చినా అవన్నీ కూడా వీగిపోయాయి. అవేవి కూడా నిలబడలేదు సత్యం ముందు. నీవు ఎప్పటికీ పునరుత్థానుడవై ఉన్నావు, మరణాన్ని గెలిచి లేచిన వాడవై ఉన్నావు. మానవ పాప శాపముల వలన కలిగే మరణానికి ప్రాయశ్చిత్త భిక్ష పెట్టువాడవై ఉన్నావు. కాబట్టి విగ్రహాలను పూజించడం మాని మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తును వెంబడించినట్లుగా, అంగీకరించినట్లుగా, ఆయన సిలువలో కార్చిన రక్త ప్రోక్షణ ద్వారా పాపములను కడుగుకొనున్నట్లుగా, ఆయనను మాత్రమే రక్షకునిగా ప్రభునిగా స్వీకరించినట్లుగా ఈ మాటలు, ఈ మా రక్షణ కార్యక్రమాలు, ఈ చర్చలు, ఈ సందర్భాల ద్వారా అశేష ప్రజానీకము ఎవరెవరు ఎక్కడ ఏ మాధ్యమ ముఖాన ఈ మాటలు వింటున్నారో చూస్తున్నారో వారందరితో ఈ మాటలు మాట్లాడాలని, వారి హృదయాన్ని గలిబిలి చేయాలని, వారి మనసు అంతరంగము లోపల మీరు ప్రభువా మీ కార్యం జరిగించాలని కోరుకుంటూ వారిని అందరినీ సిలువ వేయబడి మరణించి సమాధిని గెలిచి తిరిగి లేచి మరల తిరిగి రాబోతూ ఉంటున్న క్రీస్తు యొద్దకు ఆకర్షించాలని ప్రార్థిస్తూ కోరుకుంటూ ఇంత శ్రేష్టమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంటున్న మా రక్షణ నాయకులను, అలాగే మా మాధ్యమాన్ని, ఈ టీవీ పరిచర్యను ఇంకనూ నిండారులుగా మీరు దీవించమని యేసుక్రీస్తు ప్రభుని దివ్యమైన నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచూ ఉన్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.